ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఏలయనగా మనకు శిశువు పుట్టెను అనే ఆ యొక్క గొప్ప అద్భుతమైన యెషయా భక్తుని యొక్క ప్రవచనాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 9వ అధ్యాయము 6వ వచనంలో నిన్నటి దినమందు ఎందుకు యేసు క్రీస్తు ప్రభు మన కొరకు శిశువుగా పుట్టి ఉన్నాడు, కుమారుడుగా మనకు అనుగ్రహించబడి ఉన్నాడు అనే సత్యాన్ని మనము నిన్న ధ్యానం చేసి ఉన్నాం. ఈ దినమందు ఆయన భుజం మీద రాజ్యభారముండును అనే విషయాన్ని మనం కూడా కొంచెము ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆయన భుజం మీద రాజ్యభారముండును. యెషయా గ్రంథము 28:29లో జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దానిని నేర్చుకొందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఈ యొక్క రాజ్యభారమును ఆయన కలిగి ఉన్నాడు. ఆయన వద్ద ఆలోచన శక్తి, అధిక బుద్ధి కలిగిన వాడుగా, అనుగ్రహించువాడుగా, తన్ను అడుగు వారికి ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అనే సత్యం ఈ వాక్యంలో మనకు అర్థమవుతుంది. This also cometh forth from the Lord of hosts, which is wonderful in counsel and excellent in working. ఆయన వండర్ఫుల్ గాడ్. ఆయన ఆలోచన శక్తి కలిగి మనకు జ్ఞాన ఉపదేశమును అనుగ్రహించు దేవుడు అయి ఉన్నాడు. ఆయన అధిక బుద్ధి అనుగ్రహించువాడు అయి ఉన్నాడు. హల్లెలూయా. అందువల్ల ఆయన వద్దకు వచ్చి వారిని ఆయన జ్ఞానవంతులుగా చేస్తాడు. అందుకనే సమూయేలు భక్తుడు బాలుడుగా ఉండగానే ప్రభు ఆయన మీద అనేక భారములు పెట్టి ఆయనను ఇశ్రాయేలును నడిపించుటకు 40 సంవత్సరములు వారిని దైవ సన్నిధిలో ముందుకు నడిపించుటకు ఎంపిక చేసుకున్నాడు. సొలొమోను మహారాజు అడిగినప్పుడు, నువ్వు నాకు అన్నీ అనుగ్రహించవు, కానీ జ్ఞాన వివేచన కలిగిన ఆత్మను నాకు అనుగ్రహించు, అదే నాకు కొదువుగా ఉంది అని అడిగినప్పుడు, నువ్వు ఐశ్వర్యము కానీ బలము కానీ నువ్వు రాజ్యాలు కానీ ఏమీ కోరలేదు, అందువల్ల నీకు నువ్వు అడిగింది ఇచ్చి నేను అవి కూడా ఇస్తాను అన్నాడు. అవును, మనము బుద్ధి కలిగిన వారుగా ఆ ప్రభు సన్నిధిలో ఏది మనకు కొదువుగా ఉందో దాన్ని మనం అడగాలి. ఏది ఈ లోకములో దొరకదో, ప్రభు వద్దనే దొరుకుతుందో దాన్ని మనము అడగవలసిన వారమై ఉన్నాము. ఆయన మహాబలవంతుడు అయిన దేవుడు, ఆయన శక్తిమంతుడు అయిన దేవుడు, ఆయన గొప్ప దేవుడు. ఈ బలవంతుని యొక్క చేతిలో బాణములుగా ఉండుట అనేది గొప్ప భాగ్యము. ఈ బలవంతుడైన దేవుడు యాకోబు యొక్క సంతతిని వారిని బలవంతులుగా చేయుటకు ఇష్టపడినప్పుడు వారు కోరుకోలేదు, ప్రభు సన్నిధికి రాలేదు. వారు తిరుగుబాటు చేసి ఉన్నారు, వెన్నును చూపించి ఉన్నారు. అందువలన ఒక్క శేషమే తిరుగుతుంది దేవుని వైపు. శేషము, యాకోబు శేషము బలవంతుడగు దేవుని వైపు తిరుగుతూ ఉన్నారు. ఎక్కువ మంది వారు తమకు నాశనము తెచ్చుకున్నారు. అందువల్ల యెషయా గ్రంథం 10:21 చూసినప్పుడు, the remnant shall return, only remnant, even the remnant of Jacob unto the mighty God, not all the people. నీ జనులైన ఇశ్రాయేలీలు ఎంతమంది ఉన్నారండి, ఎంత సమూహంగా ఉన్నారు, ఎంత ఎక్కువ మందిగా ఉన్నారు అని మనం ఆలోచన చేస్తే, వారిని సముద్రపు ఇసుక రేణువులుగా పోలుస్తూ ఉన్నాడు. అంత సంతాన ఉత్పత్తి దేవుడు కలగచేసి ఉన్నాడు. నీ జనులైన ఇశ్రాయేలు సముద్రపు ఇసుక వలె ఉండినను దానిలో శేషమే తిరుగును. ఎందుకంటే మిగతా వారు ఏమయ్యారు, ఆ లెక్క ఏంటి, ఏమైంది అని ఆలోచన చేస్తే సమూల నాశనము తెచ్చుకున్నారు. సమూల నాశనము నిర్ణయించబడింది. కానీ నీతి ప్రవాహము వలె వచ్చును. Though thy people Israel be as the sand of the sea, yet remnant of them shall return.
Only remnant, the consumption decreed shall overflow with the righteousness. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడు. ద్వితీయోపదేశ కాండములో 10:17లో ఇలాగుంది, పరమ ప్రభువు అయి ఉన్నాడు యెహోవా దేవుడు, పరమదేవుడు, పరమునకు ప్రభువు అయి ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన పేరు బలవంతుడు, భయంకరుడైన దేవుడు, పరమ ప్రభువు, పరమ ప్రభువు, పరమ దేవుడు అయి ఉన్నాడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టడు, లంచం పుచ్చుకొనని మహాదేవుడు. ఆ ప్రభువు పరలోకమునకు, భూలోకమునకు, సర్వలోకాలకి ఆయనే మహాప్రభువు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. నా ప్రియమైన వార్లారా, For the Lord your God is God of gods. Hallelujah. దేవతలకు పైగా ఉన్న మహాదేవుడు. The Lord of Lords, a great God, a mighty and terrible, which regardeth not persons, nor taketh reward. ఆయన అంత గొప్ప దేవుడు. రోజున ఆలోచన చేద్దాం. దేవునిని ఆషామాషిగా మనం తీసుకోకూడదు. ఆయన సన్నిధిలో భయము వణుకు లేకుండా మనము నిలబడకూడదు. ఆ ప్రభువుని మనము లక్ష్య పెట్టాలి. ఆ ప్రభు యందు దయ కలిగిన ప్రభు యొక్క దయను పొందుకోవడానికి వినయముతో, విధేయతతో రావాలి. నా ప్రియులారా, దేవుని వద్దకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? ఎంతో భయముతో వణుకుతో రాకుండా మనకేం కావాలో అడిగేస్తాం, అంతే. అది ఇచ్చేయాలి దేవుడు. కానీ నువ్వు ఎలాగే అడుగుతున్నావు? నువ్వు యోగ్యతతో అడుగుతున్నావా? నువ్వు అది ఆలోచన చేసుకొని ప్రభు సన్నిధికి రావాలి. ఇంకా మన దేవుడు ఎలాంటి వాడట అండి? నెహెమ్యా 9:3లో వారు ఒక జాముసేపు తామున్న చోట నిలబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చారు. నెహెమ్యా కాలములో ఒక జాముసేపు తమ పాపములు ఒప్పుకున్నారు. ఒక జాముసేపు, దాదాపు జామునగా 4 గంటలు పాపములను ఒప్పుకుంటూనే ఉన్నారు, నిలబడి పశ్చాత్తాపడుతూనే ఉన్నారు. అయ్యా మేము పాపము చేసాము అని ఒప్పుకుంటూనే ఉన్నారు. దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచూ వచ్చి ఉంటున్నారు.
ఆ విధంగా ఆ నెహెమ్యా కాలంలో ఇశ్రాయేలులందరూ కూడా తమ తమ పాపములను నిలబడి ఒప్పుకున్నారు. ఇర్మియా గ్రంథంలో ఇర్మియా ప్రవచనదారుడు ఈ విధంగా ప్రవచించుచూ ఉన్నాడు. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి అగు యెహోవా అను పేరు వహించువాడా. ఆయన పేరేంటండి? సైన్యములకు అధిపతి అగు పేరు వహించువాడా, వాడా, శూరుడా, మహాదేవా. ఆయన ఎలాంటి వాడండి? యుద్ధశూరుడు, మహాదేవుడు. నీ అధిక బలము చేతను చాచిన బాహు చేతను భూమి ఆకాశములను సృజించితివి. నీకు అసాధ్యమైనది ఏదియో లేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అసాధ్యమైనది ఏమీ లేదు. హల్లెలూయా. O Lord God, behold, thou hast made the heavens and the earth by thy great power and stretched out arm, and there is nothing too hard for thee. నీకు ఏది అసాధ్యమైంది లేదు అని మన దేవుని యొక్క బలమును, శౌర్యమును, శూరత్వమును, ఆయన బాహుబలమును ఇక్కడ యిర్మీయా ప్రవచించుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి దేవుడు. హల్లెలూయా. O Lord God, behold, thou hast made the heaven and the earth by thy great power and stretched out arm, and there is nothing too hard for thee. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఈ యొక్క దేవుని యొక్క కొన్ని నామములలో మరి యొక్క నామము నిత్యుడగు తండ్రి. హల్లెలూయా. నిత్యుడు అగు తండ్రి. అన్ని కాలములలో ఆయన తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు. మనకు తండ్రిగా ఉన్నాడు నిత్యము. ఏ విధంగా ఈ పేరు ఆయనకు సార్థకమైంది? అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడున్నంత కాలము చిగుర్చుచూ ఉండును. మీరు కొన్ని చెట్లు చూస్తే కరివేపాకు చెట్టు, గోరింటాకు చెట్లు, ఓలివ చెట్లు ఇలాంటివి చూసినప్పుడు అవి ఎప్పుడు చిగురుస్తూనే ఉంటాయి, చిగురుస్తూనే ఉంటాయి. వాటికి కాలములు, అన్ని కాలములు ఒకటే. ఆ విధంగా సూర్యుడున్నంత కాలము ఆయన నామము నిత్య నామము, నిత్యము నిలుచు నామము, నిత్యము చిగుర్చుచూ ఉండును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చిగుర్చుచూ ఉండును. అతన్ని బట్టి మనుషులు దీవించబడదురు. ఎవరిని బట్టి అండి? నిత్యుడగు తండ్రిని బట్టి, నిత్యము చిగుర్చుచూ ఉండు నామమును బట్టి మనుషులు దీవించబడదురు. హల్లెలూయా. అన్యజనులందరూ అతడు ధన్యుడు అని చెప్పుదురు. His name shall endure forever. His name shall be continued as long as the sun, and men shall be blessed on him. All nations shall call him blessed. ఆయన యొక్క చేతి పని అయిన సృష్టించబడిన ఆయా దేశ ప్రజలు, ఆయా ప్రాంతములలోని వారు, ఆయనను బట్టి దీవించబడిన వారు ఆయన ధన్యుడు అని చెప్పుకుందరు. అతడు ధన్యుడు. కాబట్టి ఇంత గొప్ప పేరు ప్రతిష్ట కలిగిన దేవుడు. His name shall endure forever. His name shall continue as long as sun, and men shall be blessed in him. All nations shall call him blessed. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అట్టి దేవుని స్తుతించుటకు, కొనియాడుటకు, ఘనపరచుటకు నీవు భయము వణుకుతో రావాలి. ఆ ప్రభు మన కొరకు దిగి వచ్చిన దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అట్టి దేవుని స్తుతించుటకు, ఘనపరచుటకు నీ ఆత్మను సిద్ధపరచునుగాక.